పేరెంటింగ్ కోచ్‌గా కొన్ని ప్రశ్నలు అడగాలన్నా కూడా నాకు మొహమాటం అనిపిస్తుంది. కొన్ని సజెషన్స్ తీసుకోవాలన్నా కూడా భయమైతుంది. ఎందుకంటే మనం ఒకరికి మంచి పేరెంట్‌కి ఒక మనం ఒక దారిలో పెడదామనే లోపు పిల్లలు కూడా అలా తయారవుతున్నారు. అండ్ రీసెంట్‌లీ మనం చూస్తే గనుక చాలా దారుణమైన విషయం. టెన్త్ క్లాస్ స్కూల్ పిల్లలు లవ్ అనే ఎఫెక్షన్‌తోని కన్న తల్లిని ర్యాష్‌గా అంతా చంపడం, మళ్ళీ చనిపోలేదని మళ్ళీ వచ్చి చంపడం. ఇది చాలా బాధాకర విషయం. అసలు సమాజం ఎక్కడ పోతుంది? అసలు పిల్లల్ని కొన్ని దగ్గర చూస్తే గనక ఫాదరే బిర్యానీలో విషం కలిపి పిల్లలకి ఇవ్వడం. ఈ పేరెంటింగ్ కోచ్‌గా మీరు అసలు ఏమంటారు? సమాజం ఎక్కడికి పోతుంది మేడం అసలు?
చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ఇది చాలా అవసరం కూడా చాలా మందికి. ఎందుకంటే మనం అన్నీ అప్గ్రేడ్ అవుతున్నాము ఒక్క పేరెంటింగ్ విషయంలో తప్ప. ఎందుకంటే అన్నిటికీ రూట్ కాజ్ పేరెంటింగే. ఈ ఏవైతే కేసెస్ బయట చూస్తున్నామో రూట్ కాజ్ ఏంటి అని అంటే వాళ్ళు పెరిగే విధానమే, వాళ్ళు పెంచే విధానమే. ఎన్విరాన్మెంట్ చాలా మ్యాటర్ అవుతుంది. ఎందుకనంటే పాతకాలంలో చూసుకుంటే ఇప్పటికీ కూడా కొంతమంది అగ్రి అవుతారు, కొంతమంది అగ్రి అవ్వరు.
అవును.
ఏ విషయం అని అంటే పిల్లల్ని కొడితే తిడితేనే వింటారు. ఓకే, ఎవరిదైనా సరే ఇంట్లో ఒక్కరిది భయం ఉండాలి, అయితేనే పనులు జరుగుతాయి. మనం అనుకున్నట్టు వాళ్ళు ఉంటారు, వాళ్ళు తయారవుతారు, మనకే ఎలా కావాలో పిల్లలు అలా రెడీ అవుతారని అనుకుంటాం. బట్ ఆ కాలంలో చూసుకుంటే ఇన్ని రిసోర్సెస్ లేవు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మమ్మీ తిట్టినా కొట్టినా పడుండాలి, అదొక్కటే మనకు సొల్యూషన్.
అవును.
ఏమైనా సరే పేరెంట్స్ చెప్పిందే వినాలి. బట్ ఇప్పుడు అలా లేదు కదా, ఫోన్లు వచ్చేసాయి ప్రతి పర్సన్కి, చాలామంది అవైలబుల్లో ఉన్నారు, మాట్లాడడానికి అవైలబుల్ ఉంది చాలా మందితోని, సోషల్ మీడియా వచ్చేసింది, కనిపించని మనుషులతోని కూడా మనం మాట్లాడుతున్నాము, ఇంకేదేదో చేసేస్తున్నాం.
మాట్లాడు.
సో ఇక్కడ రిసోర్సెస్ అనేటివి ఎక్కువ అయిపోయాయి. అంటే resources in in the sense facilities అన్నమాట ఎక్కువ అయిపోయాయి.
ఫెసిలిటీ అయిపోయింది.
అప్పుడు లేకుండే మనకి కదా.
అవును.
ఎంత కోటీశ్వరుడైనా చాలా బేసిక్స్ నుంచి వచ్చేవాడు, రూట్స్ నుంచి వచ్చేవాడు. ఎందుకంటే పేరెంట్స్ కష్టం తెలిసేది, ఎవరు ఏం చేస్తున్నారు, వాళ్ళ మదర్ ఫాదర్ ఏం చేస్తున్నారు, ఎంత కష్టపడుతున్నారు, ఇవన్నీ తెలిసేవి. బట్ ఇప్పుడు అలా లేదు కదా, ఎవరి లోకం వాళ్ళకి అయిపోయింది.
అవును.
పేరెంట్స్ మమ్మీ లోకం మమ్మీకే ఉంటుంది, డాడీ లోకం డాడీకే ఉంటుంది, పిల్లల లోకం కూడా పిల్లలకు అయిపోయింది. వీళ్ళు కూడా వేరే వెతుక్కుంటున్నారు. లేకపోయినా కూడా బయట వాళ్ళు అట్రాక్షన్ అనేది ఎక్కువగా అవుతుంది.
అవును.
అప్పట్లో కూడా ఉండేది అట్రాక్షన్, కానీ లిమిట్లో ఉండేది. చూస్తేనే చాలా అది పెద్ద తప్పేమో అనుకునేది కదా.
అవును.
ఇద్దరు I gazing చేసినా కూడా అది తప్పో కరెక్టో కూడా మనకు తెలిసేది కాదు.
అవునవును.
బట్ ఇప్పుడు అన్నీ చేసేసుకున్న తర్వాత మనకి తెలుస్తున్నాయి.
తెలుస్తుంది.
అది ఎక్కడికి దారితీస్తుంది అంటే చంపుకునే వరకు కూడా దారితీస్తుంది ఈరోజు. ఎందుకు ఇవ ఇవన్నీ జరుగుతున్నాయనంటే ఒక్కొక్క పేరెంట్ ఒక్కొక్క పేరెంటింగ్ స్టైల్ని చేస్తారు. ఓకే, ఏది ఎవరికి కరెక్ట్ అనేది ఎవరికి తెలియదు, ఎవరికి నచ్చినట్టు చేస్తారు. చిన్నప్పటి నుంచి ఏదైతే చూస్తామో పేరెంట్స్ దగ్గర నుంచి, గ్రాండ్ పేరెంట్స్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్లీ అదే కాపీ చేస్తున్నాం. అంతేగాని ఇప్పుడు అన్నీ అప్గ్రేడ్ అవుతున్నాయి. ఫోన్ ఉంది, అప్పట్లో నోకియా డబ్బా ఫోన్ ఉండేది, బ్లాక్బెర్రీ అనేది ఉండేది, ఇంకా రిలయన్స్ అనే చిన్న చిన్న ఫోన్స్ ఉండేవి, ల్యాండ్లైన్ ఫోన్స్ ఉండేవి.
అవును. చి చిన్న ఫోన్స్ ఉండేదా?
బట్ ఇప్పుడు అవన్నీ లేవు కదా, అప్గ్రేడ్ అయిపోయాం కదా. చిన్న చిన్న పిల్లలు కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కూడా ఐఫోన్లు వాడుతున్నారు, కార్లలో డ్రాప్ చేస్తున్నారు కదా, లగ్జరీ ఫుడ్స్ తింటున్నారు, లగ్జరీ ఇల్లులు ఉన్నాయి, బ్రాండెడ్ క్లోత్స్ వేసుకుంటున్నాం, అన్నీ అప్గ్రేడ్ అయిపోయాం.
అవును.
కానీ పేరెంట్ విషయంలో మాత్రం ఇది ఇలాగే ఉంది. అందుకే ఇవన్నీ చూస్తున్నాం.
ఓకే. అంటే పేరెంటింగ్ మీద మీరు అంటున్నారు గదా! ఏ పేరెంట్ గూడా చంపు, నరుకు, కొట్టు, తిట్టు అని ఎవ్వరు గూడా అనరు గదా! ఈ చంపే రైట్స్ అంటే వీళ్ళకి ఎక్కడి నుంచి నేర్చుకున్నారు? అంటే పిల్లలు ఇప్పుడు తన తల్లిని చంపమని ఎక్కడ కూడా ట్రైనింగ్ ఇవ్వలేదు. ఇట్లా విషం కలిపి పిల్లలకు అన్నం తినిపియమని వాళ్ళ పేరెంట్స్ కూడా ఎప్పుడు చెప్పలేదు. ఈ ఈ వైల్డ్ థాట్స్ ఎలా వస్తున్నాయి ఒక మనిషికి? అంటే పిల్లల విషయమే గానియండి, పేరెంట్స్ విషయంలో గానియండి, ఇలాంటి వైల్డ్ థాట్స్ ఎలా రావడానికి రీజన్ ఏంటిది?
రైట్. ఎందుకు వస్తున్నాయి, వాళ్ళైతే నేర్పించట్లేదు అని అంటున్నారు.
ఆ!
ఇప్పుడు ఫోన్ వాడడం ఎవరు నేర్పించారు పిల్లలకి? లాక్ ఓపెన్ చేసుకొని యూట్యూబ్ ఓపెన్ చేసి ఎవరు నేర్పించారు?
పేరెంట్స్.
పేరెంట్స్ కూడా నేర్పించరు. నాన్న ఇది వాట్సాప్, ఇది ఓపెన్ చేయి, ఇది యూట్యూబ్ అని చెప్పలేదు కదా, చూసి నేర్చుకున్నారు అంతే.
వాళ్ళే చేసుకుంట అవును. <chuckles> అవును.
అది కూడా ఎక్కడో చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు.
Okay.
Okay, one time two times చూసింది కాదు అది, మల్టిపుల్ టైమ్స్ చూసి మైండ్లో ఏదో ఒక రోజు నేను కూడా చెయ్యాలి అని అనిపిస్తుంది. జో బిక్తా వో జో దిక్తా వో బిక్తా అని అంటారు కదా.
ఉ దిక్ దిక్తా అంతే.
ఏదైతే చూస్తామో అదే ఎండ్ ఆఫ్ the day జరుగుతుంది.
అవును.
ఎందుకంటే ఇప్పుడు సమంత యాడ్ ఉంది అనుకుందాం, మీ మొబైల్ ఓపెన్ చేయగానే ఒక యాడ్ వచ్చింది, South India shopping mall.
Yeah! Shopping mall. <chuckles>
మళ్ళీ కార్లో ఆఫీస్కి వెళ్తున్నారు బైక్ మీదనో, మళ్ళీ అక్కడ హోర్డింగ్ కనిపిస్తుంది, సమంత కనిపిస్తుంది, మళ్ళీ ఆ సాంగ్ అనేది మీకు గుర్తుకొస్తుంది.
అవును. అవును.
టీవీ చూస్తున్నారు, అక్కడ ఒక యాడ్ వచ్చింది. మూవీకి వెళ్ళారు, అక్కడ ఒక యాడ్ వచ్చింది. మల్టిపుల్ టైమ్స్ చూసిన తర్వాత ఒకరోజు షాపింగ్ చేయాల్సిన టైం వస్తుంది మీకు, బర్త్డేకో ఎవరిదైనా ఫంక్షనో పెళ్ళో ఏదో ఒకటి ఉంటుంది.
హ్మ్. అవును.
టక్కున ఏం గుర్తుకొస్తుంది మనకి?
అది జరిగింది.
ఆల్రెడీ పాస్ట్ మెమరీ అనేది ఉంది మనకి. ఓకే, దాన్ని బట్టి టక్కున అది గుర్తుకొస్తుంది, అక్కడ వెళ్ళిపోతాం. ఏదైతే చూస్తామో అదే మనకి రిజల్ట్ వస్తుంది అన్నమాట.
ఓకే.
అందుకే మంచి ఆలోచించాలి, పాజిటివ్గా ఉండాలి అని ఎందుకు చెప్తారు?
ఆ! చెప్తుంటారా?
ఆల్వేస్ అలా మంచి జరుగుతుంది కాబట్టి.
హ్మ్.
లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మీకు తెలుసు కదా.
అవును.
సో ఇది కూడా అంతే. మరి ఎక్కడి నుంచి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు అంటే చాలా ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే పొద్దున్న లేచిన నుంచి అప్పట్లో న్యూస్ పేపర్లో చూసేవాడం, ఎందుకంటే అన్ని క్రైమ్ సీన్స్ అన్నీ కూడా స్టార్టింగ్ పేజీలలో వచ్చేసేది కదా.
ఏంటి ఈమె? అవును. ఒక పేజ్‌లో అవును. <chuckles>
అక్కడ చూసినవి అమ్మో ఇట్లా చేస్తారా అనేది అనుకునే వాళ్ళం. బట్ ఇప్పుడు నిమిషం నిమిషంకి, అది మార్నింగ్ ఒకటేసారి, కానీ ఇప్పుడు ప్రతి సెకండ్ ఫోన్ ఆన్ చేస్తే చాలు అన్ని ఇవే న్యూస్లు కనిపిస్తున్నాయి.
అవును.
అది కూడా ఎలా రికమెండ్ చేస్తుంది? అది మనం ఏదైతే టాపిక్స్ చూస్తామో దాన్ని రికమెండ్ చేస్తుంది, మళ్ళీ అలాంటి కేసెసే చూపిస్తుంది.
అవును. అవును. యెస్. యెస్.
అలా మైండ్ ప్రతిసారి చూసినప్పుడు ఎండ్ ఆఫ్ the day నాకు అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు సో ఇదే చేయాలి అని మైండ్ ఆలోచించేస్తుంది.
హ్మ్. ఓకే.
ఓకే, ఇంకొకటి-
అంటే ఇప్పుడు పేరెంట్స్ స్ట్రిక్ట్ ఉండాలనా లేదా అసలు?
అది డిఫరెంట్ టాపిక్. ఇంకా ఇంకా సోర్సెస్ ఏమున్నాయి?
ఓకే ఓకే ఆ, చెప్పండి దీని విషయం.
TV serials.
ఓ, అది నిజంగా అది
ఎంత ఇంపాక్ట్ చేస్తున్నానంటే ఒక నెగటివ్ రోల్ ని ఎంత ఫోకస్ చేసి చూపిస్తారు, ఆ డైలాగ్ రిపీటెడ్లీ వినిపిస్తూ ఉంటారు. నెగటివిటీ ఎక్కువైపోయింది ఇప్పుడు.
అవును.
అత్త కోడలతో ఎలా ఉండాలి, భర్త ఆ భార్యను ఎలా టార్చర్ చేయాలి, ఎలా మాటలు అనాలి, ఓకే, కోడలు రోల్ ఇది, కొడుకు రోల్ ఇది, అత్త రోల్ ఇది అని లేబలింగ్ చేసేస్తున్నారు.
చేసేసారు మొత్తం.
లేబలింగ్ అయిపోతుంది. ఇంట్లో కూడా సేమ్ కాపీ క్యాట్ అయిపోతుంది ఈరోజు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.